సిఎంఆర్ షాపింగ్ మాల్ మన BHEL సర్కిల్లో మార్చి 20న ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
ఈ మధ్య కాలంలో రేవ్ పార్టీలనే మాట బాగా వినిపిస్తున్నది. ఈ పార్టీలు బాగా డబ్బున్నోళ్ళు, సెలబ్రిటీలకు సంబంధించినవి అంటారు. ఈ పార్టీలు సాధారణం కంటే భిన్నంగా ఉంటాయి. ఇందులో మందు చిందు మాత్రమే కాకుండా అంతకు మించి ఉంటుంది. అశ్లీల నృత్యాలు, మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు ఇలా అనేక రకాల ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ పార్టీలో స్నేక్ వినం అనే పదం బాగా వినిపిస్తుంది. స్నేక్ వినం అంటే అదేదో కొత్తది కాదు, అందరికీ తెలిసిన పాము విషమే. మరి అంత ప్రమాదకరమైన విషయాన్ని పార్టీలో ఏం చేస్తున్నారు? అసలు ఆ విషయాన్ని ఎందుకు వాడుతున్నారు? అసలు స్నేక్ వెనం వెనుక ఏముందో తెలుసుకుందాం. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఒక పేరు బాగా వైరల్ అవుతుంది. అదేంటంటే స్నేక్ వెనం. ఇటీవల Bigg Boss Hindi OTT 2 winner Elvish Yadav arrest అయిన విషయం తెలిసిందే. అతడిని అక్రమంగా స్నేక్ వెనం సరఫరా చేస్తున్నారు అనే ఆరోపణలతో అరెస్టు చేశారు. అతని విచారణలో పలు కీలక విషయాలు కూడా వెల్లడయ్యాయి. ఈ నేపథ్యంలోనే అసలు స్నేక్ వెనం అంటే ఏంటి అని అంతా వెతుకులాట మొదలుపెట్టారు. రేవ్ పార్టీలో ఈ స్నేక్ వెనంని ప్రమాదకర రీతిలో వినియోగిస్తున్నారు. దీనిని కూడా ఒక మత్తు పదార్థంగా మార్చేసి వాడుతున్నారు. ఇది ఎంత ప్రమాదకరమో కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. అతిగా పాము విషాన్ని వాడితే అనేక వ్యాధులకు కూడా లోనవుతారు. దీనికి అడిక్ట్ అయిపోతారు. ఇలా అడిక్ట్ అవడాన్ని అఫిడవిజం అంటారు. ప్రపంచంలో మొత్తం 3500 రకాల పాము జాతులు ఉన్నాయి. అయితే అవన్నీ ప్రమాదకరం కాదు. వాటిలో కేవలం 25% పాములు మాత్రమే ప్రమాదకర విషాన్ని ఉత్పత్తి చేస్తాయి. వాటితోనే మనిషి ప్రాణానికి హాని జరుగుతుంది. మన దేశంలో ఉండే పాము జాతుల్లో నాగుపాము విషం ఎంత ప్రమాదకరం. ఈ నాగుపాము విషానికి రేవు పార్టీలో బీభత్సమైన డిమాండ్ ఉంటుంది. దీని ధర కోట్లలో కూడా పలుకుతూ ఉంటుంది. డ్రగ్స్ మాఫియాలో స్నేక్ వెనం ఎంతో ప్రమాదకరమైంది. ఈ స్నేక్ వెనంని కొన్ని పద్ధతుల్లో పౌడర్ రూపంలో ప్రాసెస్ చేస్తారు. దానిని రేవు పార్టీలో సేవిస్తూ ఉంటారు. కాకపోతే దీనిని వైద్యుల పర్యవేక్షణలోనే తీసుకుంటారని చెప్తున్నారు. ఈ పౌడర్లో వాడే న్యూరోటాక్సిన్ల ప్రభావం వల్ల తీసుకున్న వారు బాగా హై ఫీల్ అవుతారు. దాని ప్రభావం 5 గంటల నుంచి 5-6 రోజుల వరకు ఉంటుంది. ఈ స్నేక్ వెనం పౌడర్ తీసుకోవడం వల్ల ఎంతో శక్తివంతంగా ఫీల్ అవుతారు. అలాగే ఎక్కువసేపు డాన్స్ కూడా చేయగలరు. ఈ కారణాలతో చాలా మంది సెలబ్రిటీలు ఈ స్నేక్ వెనం తీసుకుంటున్నారు. దీనికి అడిక్ట్ అయితే ప్రాణానికి కూడా ప్రమాదంగా చెప్తున్నారు. ఇదొక మానసిక రుగ్మతంగా మారిపోతుంది. ఒక్కో సందర్భంలో ప్రాణాలు కూడా పోతాయి. ఇలాంటి కల్చర్ విదేశాల నుంచి మన దేశానికి పాకింది. విదేశాల్లో కూడా పాము విషానికి ఎంతో డిమాండ్ ఉంది. అక్కడ కూడా ఈ విషం, దానికి సంబంధించిన పౌడర్ని అక్రమంగా రవాణా చేస్తూ ఉంటారు. మరి ఈ స్నేక్ వెనంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.